నమస్తే, నమస్కారం అండ్ స్వాగతం, సుస్వాగతం. ఇది పండుగ, ఇది పాటల పండగ. కమ్మగా వినిపించేటువంటి పాటల చిరునామా శ్రీ sv Krishna Reddy గారి సంగీత దర్శకత్వంలో అండ్ దర్శకత్వంలో మన ముందుకు వస్తున్న Yamaleela two ప్లాటినం డిస్క్ జరుపుకుంటోంది. ఆ పండుగకి స్వాగతం, సుస్వాగతం. కూడా
ఆపండి.
వేణుమాధవ్ గారు, అరే బోర్డు కొంచెం కిందకు పెట్టండి సార్, మీ ఫేస్ కనబట్టలేదు.
నా ఫేస్ బ్రహ్మాండంగా కనబడుతుంది.
కనిపించిందండి. ఏంటి సార్ పట్టుకున్నారు?
రస్తా రోకో
రాస్తా అంటే రోడ్డు, రోకో.
రోకో
ఇక్కడ రోడ్డు లేదు, వెహికల్స్ లేవు, ఏం రోకుతారు సార్?
ఎవరు వస్తుంటే వాళ్ళందరిని ఆపేస్తా.
అవునా? ఎందుకు సార్, ఎందుకు మీలో ఈ ఉద్యమం చెలరేగింది? ఎందుకు
కోపం అండి, కోపం, బాధ.
ఎందుకు సార్?
నన్ను కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు ఇండస్ట్రీకి తీసుకొచ్చారు కదండి.
అవునండి,
నన్ను హీరోని చేసింది కూడా కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు కదండి.
హంగామా.
హంగామా మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఏమండి, డాక్టర్ ఏం పని చేయాలండి? డాక్టర్ గారు ఇంజక్షన్ వేయాలి, ట్యాబ్లెట్లు వేయాలి, ఆపరేషన్లు చేయాలి.
అవునండి,
ఆ డాక్టర్ సతీష్ గారిని తీసుకొచ్చి హీరోయిన్ చేయడం ఏంటండి? నాకేమైందండి? హీరోయిన్ నన్ను పక్కన పెడతానండి, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లా ఉంటామండి.
అవును, మేడిపండులా ఉంటుందండి.
వేణుమాధవ్, నీ హైట్ ఎంత
గురుగారు
తెలీదు, కనపడుతోంది, చెప్పక్కర్లే. హీరోయిన్ హైట్ ఎంత? పైగా హీరోయిన్ ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా నీకు?
ఆస్ట్రేలియా నుంచి వచ్చింది సార్.
కాదు, ఆఫ్రికా నుంచి వచ్చింది.
అబ్బో, ఆఫ్రికా.
ఒంటెలు, జీబ్రాలు, డైనోసారస్, పులులు, సింహాలు, వీటి మధ్య ఒక చక్కటి జింక పిల్ల.
ఓ ఆహా, అబ్బో, ఓరి నాయనో.
ఆ జింక పిల్లకి నీకు ఎక్కడైనా సూట్ అవుద్దా అసలు?
అంటే ఇప్పుడు ఇన్ని జంతువులు చెప్పారంటే నేను కోతి, ఆ అమ్మాయి ఏమో జింక పిల్ల అండి?
ఎందుకు వచ్చింది అడుగుతావు నన్ను చెప్పు.
కాదు నా గురుగారు.
అయినా ఒక హీరో అన్న తర్వాత ఆ హీరోయిన్కి మ్యాచ్ అయ్యేటట్టుగా ఉండాలి, లేదా నీకు హీరోయిన్ని మ్యాచ్ అయ్యేటట్టు నేను సెలెక్ట్ చేసుకోవాలి.
అవునండి. కాదు సార్, నా హైట్కు అమ్మాయి హైట్కు కొద్దిగా సేమ్ ఉంటుందేమో అనిపిస్తుందండి.
అది నీ భ్రమ అంతే.
అంతేనా?
అమ్మాయి ఎంత ఉంటుందో చూసారండి అసలు మీరు?
ఆ స్టూల్ వేసుకుంటే పర్లేదండి, ఎవరినైనా మేనేజ్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు నిన్ను ప్రతి షాట్లోనూ స్టూల్ వేసుకుని కూడా తీసుకుని వెళుతూ చేయాలంటావా?
వద్దులేండి అయితే.
అందుకనే నిన్ను సెలెక్ట్ చేసుకోకుండా తర్వాత ఇంకా చాలా సినిమాలు చేస్తాం కదా మనం, అందులో మని మనం ప్రయత్నం మనం చేద్దాం.
సార్ గురు
బట్ ఈ సినిమాకి ఎగ్జాక్ట్గా సతీష్ మాత్రమే సూట్ అవుతాడు కనుక సతీష్ని మాత్రమే ఎంచుకోవడం జరిగింది.
గురుగారు
సతీష్కి సరిపడేటట్టే స్క్రిప్ట్ అంతా రెడీ చేసుకోవడం జరిగింది. ఆయన పర్ఫార్మెన్స్ మాత్రమే అచ్చుగుద్దినట్టు సూట్ అయ్యింది. Sorry, thank you.
Yamaleela పాటల విజయోత్సవానికి విచ్చేసిన అతిరథ మహారథులకి, యమలీల అభిమానులకి నా అభివాదాలు. ఈ సంగీతం గురించి మాట్లాడడం అంటే ఒక సముద్రాన్ని ముంచు ముందుంచి గ్లాస్తో కొలిచి ఎన్ని గ్లాసులో చెప్పమండం. అంత అద్భుతమైన సంగీతం ఇది. వర్ణనాతీతమైన సంగీతాన్ని sv Krishna Reddy గారు అందించారు. ముఖ్యంగా సంప్రదాయ సంగీత పునాదుల మీద ఆధునిక లయ శిఖరాలతో అలరారుతున్న సంగీత సౌధం ఈ సినిమాకి మాకు వరంగా లభించింది. అలాంటి సంగీతానికి మేము పాటలు రాయడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇంకొక విషయం ఝాన్సీ గారు, ఎవరైనా నేను నీలో సగం అని ఎవరెవరితో అంటారు?
చెప్పండి అనంత్ గారు. జీవిత భాగస్వామి మాత్రం అనగలరు.
అంటే ఒక అబ్బాయి అమ్మాయితోనే అనాలా?
ఏమోనండి, ఇప్పుడు మీరు ఇలాంటి తిరకాసు క్వశ్చన్లు నన్ను అడగండి, మీ అంత సాహితీ పరిజ్ఞానం మాకు లేదు.
నేను నేను మాత్రం ఇప్పుడు sv krishna reddy గారితో ధైర్యంగా అంటున్నాను, ఈ సినిమా వరకు నేను ఆయనలో సగం.
వండర్ఫుల్.
బలంలోనే కాదు, తెలివిలోనే కాదు, వయసులోనే కాదు, అనుభవంలోనే కాదు, ప్రజ్ఞలోనే కాదు, వీటన్నిటిలో ఎలాగో సగం. కానీ పాటకి సంగీతం సగం, సాహిత్యం సగం అంటారు కదా, ఆ విధంగా ఆ సగభాగాన్ని నాకు ఇచ్చారు. సగభాగాన్ని మళ్ళీ సగం సగం చేసి ఇంకొకళ్ళకి పంచకుండా పూర్తి సగాన్ని నాకే అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి జిందాబాద్ డౌన్ డౌన్,
ఏంటమ్మా
వర్ధిల్లాలి జిందాబాద్ డౌన్ డౌన్.
ఇక్కడ కూర్చుంది ఎవరు? నేను ఇంకెవరో మన మీడియా మిత్రులు కావాలనుకుంటున్నాను. ఇక్కడ ఇంతమంది పాత్రికేయుల మధ్యలో మీరేం చేస్తున్నారండి? అంటే ఎక్కడ కెమెరా కనిపిస్తే అక్కడ ఏదో ఒక చేసేయడమేనా? నాలుగు కెమెరాలు కనిపిస్తే ఉద్యమం చేసేయడమేనా? ఏంటి మీకు మీ ప్రాబ్లం ఏంటి?
ఆమరణ నిరాహార దీక్ష,
మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఆమరణ నిరాహార దీక్ష అండి.
ఆ మరణ అంటే అర్థం తెలుసా సార్ మీకు?
నిరా తెలుసండి.
అంటే ఏంటండి?
అంటే వాటర్ కూడా తాగకుండా దీక్ష చేస్తానండి.
అంటే భోజనం చేస్తారా అండి?
లేదండి, ఏదో మంచి స్మెల్ వస్తుంది ఎక్కడి నుంచో.
ఓకే, ఇప్పుడు మీరు ఆమరణ నిరాహార దీక్ష చనిపోయేంత వరకు చేద్దాం అనుకుంటున్నారా?
చనిపోయేంత వరకు ఎందుకులేండి ఆ మాటలు, ఎందుకు పెద్ద పెద్ద మాటలు. కానీ
మరి ఎందుకు మీరు ఆమరణ నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నారు?
ఏమంటే నాకు హీరోగా ఇవ్వలేదు, చిత్రగుప్తుడి వేషం ఇవ్వలేదు, కనీసం కొంచెమైనా ఆలోచించి యముడి పాత్ర ఇస్తే ఏమైందండి నాకు?
అట్లీస్ట్ యముడు పాత్ర.
అట్లీస్ట్ అమ్ముడి యముడి పాత్ర.
ఇక ఈ సమాధానం చెప్పాలంటే ఇక మాటలు సరిపోవు, కానీ కానీ తప్పటం లేదు. ఇక్కడ ఆమరణానికి సిద్ధపడిపోయాడు కనుక. ఏమయ్యా
కొద్దిగా నీరసంగా ఉంది సార్ అప్పుడే, కానీ మంచి స్మెల్ వస్తుంది సార్ ఇక్కడ.
ఎందుకుండదు?
ఏంటా స్మెల్ ఏంటంది అది?
సరే, ఆ
బిర్యానీ బిర్యానీ.
బిర్యానీ.
ఆ స్మెల్ సంగతి అలా ఉంచు.
అబ్బా
అసలు యముడి పాత్ర వేయటం కోసం సరే నీ సంగతి అలా ఉంచు. నేను మొత్తం తెలుగు చిత్రసీమ అంతా వెతికా, హిందీ వెతికా, తమిళం వెతికా, మలయాళం వెతికా, ఇన్ని వెతికి ఇన్ని వందల మందిని చూసి చూసి చూసి
ఎందుకంటే అంత వెతకడం? నాకు ఒక్క ఫోన్ చేస్తే నేను వచ్చేవాడిని కదా సార్.
అదే అదే చెప్తా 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 చూసి ఎవరు నా పాత్రకి ఎగ్జాక్ట్గా యముడికి న్యాయం చేయగలిగిన వాడు అని నా ప్రశ్నకి సమాధానం ఓన్లీ ఒకసారి వేసినా, పదిసార్లు వేసినా, వంద సార్లు వేసినా ఒకటే పేరు వచ్చింది.
వేణుమాధవ్
అది వేణుమాధవ్ కాదు, Mohan Babu, డాక్టర్ Mohan Babu.
ఆయన నిజంగా ఆ కిరీటం పెట్టుకుని ఆ నగలు పెట్టుకుని నిటారుగానే కూర్చోవాలి గంటల తరబడి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు. పైగా ఆయనలో ఉన్నటువంటి పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే డైరెక్టర్ ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాడు. ఆయన ఏ డైలాగ్ చెప్పమంటే ఆ డైలాగ్ చెప్తారు, అదే ఏ ఎక్స్ప్రెషన్ కావాలంటే ఆ ఎక్స్ప్రెషన్, అంతే. మళ్ళీ పిలిచేదాకా అలాగే కూర్చొని ఉంటారు. ఎక్కడి నుంచి అండి ఇదంతా మీరు నేర్చుకున్నది అని అంటే, ఎన్టీ రామారావు గారు ఎన్ని సినిమాలు చేశారండి, ఆయనతో మేమెన్ని చేశాము. క్రమశిక్షణకి మారుపేరు ఆయన. నేను చేస్తున్నది ఆయనలో వన్ పర్సెంట్ కూడా కాదేమో అని అంటే ఆ వన్ పర్సెంటే మాకు వంద దాటి కనపడింది సార్. మీరు ఏమి నేర్చుకున్నారో మాకు తెలియదు కానీ, బట్ బాధాకరమైన విషయం ఏంటంటే పాపం, అంటే ఈ మాట మళ్ళీ కన్ఫర్మేషన్ చేయకండి మీరు, నేను ఈ ఈ గద ఇది పెట్టుకుని ఇన్ని గంటల సేపు నేను కష్టంగా అనిపించి నేను ఇకపై యముడు పాత్రలు చేయనని స్టేట్మెంట్ ఇచ్చారు. దయచేసి మీరు ఆ స్టేట్మెంట్ని పక్కకు తీయవలసిన రోజు రాబోతుందండి మళ్ళీ. ఎందుకనంటే మీరు తప్ప ఇంకొకళ్ళు లేరు. ఆ యముడు పాత్ర, ఆ స్ఫురద్రూపం, ఆ నటన, ఆ డైలాగు, ఆ ఎక్స్ప్రెషన్ ఒకటి కాదు ఎన్నని చెప్పమంటారు. I have no words to tell about of you, your sincerity, your commitment, your perfection. No, lot of things, lot of things we learn lot of you from you sir. ఇక ఈ ఫిలింలో ఆయన ఎలా ఉన్నారు అని అంటే మెరుస్తూ ఉంటాడండి. ఒక పాతికేళ్ల కుర్రాడు, ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ అంతే, ట్వంటీ ఫైవ్ కూడా కాదు, ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ కుర్రాడు. నడుము సన్నగా ఉండి నిలబడితే ఎలా నడుస్తాడో, ఎలా నిలబడతాడో, మొత్తం ఆ రాజసం అంతా ఎలా ఉట్టి పడతాడో, అది కూడా ఎన్టీ రామారావు పాతికేళ్ల వయసులో ఉంటే ఎలా ఉండి యముడు క్యారెక్టర్ ఉండి ఉంటుందో, ఇవన్నీ కనపడతా ఉంటాయి మనకి రేపొద్దున ఈ స్క్రీన్ మీద మనం చూస్తాం. పైగా ఆయనకి అందులో పాట ఒకటి, డ్యాన్స్ ఒకటి, అన్నీ ఇక చూద్దాం.
వండర్ఫుల్.
అదరగొట్టేశాడు ఆయన. Thank you.